కాకినాడ జిల్లా పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ సభ్యులు మాజీ ఎమ్మెల్యే వర్మను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. 2018లో డిఎస్పీ నోటిఫికేషన్ ప్రకారం సెలెక్ట్ అయిన సభ్యులందరినీ రెగ్యులర్ చేయలేదని, ఈ విషయాన్ని చంద్రబాబుకు ఇవ్వగల పాదయాత్రలో లోకేష్ కు, వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ కి తెలియజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే సమస్యను పరిష్కరిస్తామని ఆమె ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని మరోసారి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లాలని విజ్ఞప్తి చేశారు.
టైం స్కేల్ వేతనాలకు సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వంలో క్యాబినెట్లో పెట్టిన విధంగా ఆ రోజు ఏదైతే క్యాబినెట్లో ఆలోచన చేశారో ఆ విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ముగ్గురికి కూడా ఇవ్వడమే కాకుండా మీ స్టేట్ వైడ్ అసోసియేషన్ మరి ఒకసారి 10 రోజుల కలిస్తే ఇప్పుడు అంతా కూడా మరి బిజీగా ఉన్నారు కాబట్టి మీ యొక్క సమస్యలు పూర్తి చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. రెండోది, ఏదైతే అక్కడ అప్పుడు 12 నెలల పేమెంట్ అన్నారో దాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి 10 నెలలు కుదించడం, 10 నెలలకి ఇవ్వడం. నేనేమంటున్నానంటే ఆ రోజు మీకు కోర్టు ఆర్డర్స్ ఎగెనెస్ట్ పర్మనెంట్ చేస్తామని చెప్పారు మీరు.